anantapuram జిల్లా tadipatri పట్టణంలో రైతు బజార్ ఏర్పాటు చేయాలని సిపిఐ, రైతు సంఘం నాయకులు డిమాండ్ చేశారు. సిపిఐ పట్టణ కార్యదర్శి చిరంజీవి యాదవ్ ఆధ్వర్యంలో వ్యవసాయ అధికారులను కలిసి వినతి పత్రం అందజేశారు. దళారి వ్యవస్థతో అటు రైతులు ఇటు ప్రజలు మోసపోతున్నారని కావున రైతు బజార్ ఏర్పాటు చేయడం వల్ల రైతులకు ప్రజలకు ఇద్దరికీ లబ్ధి చేకూరుతుందని అందుచేత వెంటనే ఉన్నత అధికారులు చొరవ తీసుకొని రైతు బజార్ ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈరోజు tadipatri పట్టణంలో సిపిఐ రైతు సంఘం ఆధ్వర్యంలో అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి మరి అసిస్టెంట్ ఏవో గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగినది. ఎందుకంటే tadipatri పట్టణంలో మరి వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన నుండి ఐదు సంవత్సరాలు రైతులకు స్వేచ్ఛ లేకుండా పోయింది. ఎందుకంటే రైతులు ధాన్యం పండించి రైతులు వాళ్ళ గిట్టుబాటులో అయిన ధరలకు అమ్ముకోవాలన్నా కూడా రైతు బజార్ లేకుండా దానివల్ల tadipatri పట్టణంలో చాలా రైతులు నష్టపోవడం జరుగుతూ ఉంది. దీంట్లో ఏం జరుగుతూ ఉందంటే మధ్యలో దళారీదారులు, వ్యాపారస్తులు వాళ్ళు బాగుపడతారు, కానీ ఇట్లా ప్రజలకు నష్టం వస్తూ ఉంది, అట్లా రైతులకు నష్టపోతూ ఉన్నారు. ముఖ్యంగా మేము అధికారులకు ఏం చెప్తున్నామంటే గత తెలుగుదేశం గవర్నమెంట్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా మార్కెట్ యార్డ్లో ఒక రైతు బజార్ అనేది ఏర్పాటు చేసినారు.
అట్లా ముందుకు పోతావు?
రైతులు వచ్చి స్పష్టంగా వాళ్ళు అమ్ముకొని ప్రజలకు కూడా గిట్టుబాటు అయిన ధర కూడా ఇస్తూ ప్రజలకు రైతులకు అందరికి కూడా బాగా ఉన్నది. కానీ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన వాళ్ళు ఉంటే ఆ రైతు బజార్ను తీసేసి ఇష్టాచారం కొద్దీ కూరగాయలు అమ్మడం జరుగుతూ ఉంది, రైతు ధాన్యాలు కూడా అమ్మడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏం చెప్తున్నామంటే ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది. మేము వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా అధికారులకు అర్జీలు ఇచ్చాం, అప్పుడు చేసిన పాలకులకు రాజకీయ పాలకులకు కూడా చెప్పాం. కానీ నిమ్మకు నీరెట్టిన కూడా ఆ పని చేయలేదు. ఇప్పుడు ఏమంటున్నామంటే ఇప్పుడు నూతనంగా వచ్చిన పాలకులు కూడా చెప్తా ఉన్నాం, రైతు బజారు ఏర్పాటు చేయండి, చేస్తే రైతులు బాగుంటారు, మన tadipatri ప్రజలు కూడా బాగుపడతారు అని మేము అధికారులను ఇప్పుడు నూతనంగా ఎన్నికైన పాలకులను సిపిఐ పార్టీ రైతు సంఘంగా కోరుతా ఉన్నాం.